దేవుడు మిమ్ములు మీ కుటుంబాలను బహుగా దీవించును కాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది. దేవుని సన్నిధిలో ఇప్పటి వరకు చక్కటి ఆరాధన పాటల ద్వారా దేవుని ఘనపరిచారు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని ప్రభు చెప్పాడు. ఎల్లప్పుడూ ఆయన్ని ఘనపరిచే వారిగా మనం ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో మరి సంపూర్ణ ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన ఇప్పటికే చాలామంది కుటుంబాల్లో చక్కగా కుటుంబ ప్రార్థనలు శక్తివంతంగా దేవుడిచ్చిన వాగ్దానం, నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు దీవించబడును అనే వాగ్దానం ద్వారా దేవుడు అనేక విషయాలు మాట్లాడుతూ మనందరితో వచ్చాడు. మనందరికి ఇచ్చిన వాగ్దానములో ఆ దీవెన, విజయము, సమృద్ధి అనే విషయాలు మనం నేర్చుకుంటున్నాం. రెండు రాత్రులు గడిచిన రెండు రాత్రులు విజయం గురించి మనం దావీదు యొక్క జీ విజయాల గురించి నేర్చుకుంటూ వచ్చాం. అలాగే ఈరోజు ప్రత్యేకమైన వర్తమానంగా పునరుద్ధాన దినంలో మరి సుమారుగా ఒక మూడు నాలుగు నెలల నుంచి మనం తొంభయో కీర్తన ధ్యానం చేస్తూ వస్తున్నాం. తొంభయో కీర్తన ఎనిమిదో వచనంలో మనం ఉన్నాం. ఎనిమిదో వచనంలో ఈరోజు మనం ఆ మాటలు చదువుకుందాం. తొంభయో కీర్తన, నీ ము మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. చాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ముఖకాంతిలో మానవుల యొక్క రహస్య పాపములు ఏమవుతున్నాయట? కనబడుతున్నాయి దేవుని యొక్క ముఖకాంతిలో అనే మాటను ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. మనం నిరంతరం పూజిస్తూ ఆరాధిస్తున్నటువంటి మన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సర్వజ్ఞుడు, ఆయన సర్వాంతర్యామి, ఆయన అందరినీ చూస్తున్నటువంటి దేవుడు. అలాగే మానవుల్లోని హృదయాల్లో ఉన్నటువంటి రహస్య పాపాలు ఆయనకు నిరంతరము కనపడుతున్నాయి, నిరంతరం ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకనే హాగరు అబ్రహాము నీళ్ళ తిత్తి అలాగే కాస్త భోజనమిచ్చి హాగర్ని తన కొడుకుని పంపించేసినప్పుడు కొద్ది దూరం, కొన్ని మైళ్ళ దూరం ప్రయాణం చేయగానే ఆ భోజనం అయిపోయింది, ఆ నీళ్ళ తిత్తిలో ఉన్న నీళ్ళు అయిపోయాయి. ఇక వాళ్ళు చివరి తుది శ్వాస ఇడిచే ముందల హాగరు ఆ ఆ అరణ్యములో దిక్కుతోచని పరిస్థితుల్లో ఏడుస్తూ ఆ తన కొడుకు తుది శ్వాస మీద నీళ్లు లేక చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై, హాగరు నీకేమొచ్చింది, నువ్వు భయపడకు, నేనున్నానని దేవుడు వాళ్ళ అక్కడ నీటి ఊటను పుట్టించి ఆగరు యొక్క దాహార్తిని తీర్చి తీర్చినప్పుడు ఆగరు అంటుంది కదా, చూచుచున్న దేవుడవు నీవే అని పేరు పెట్టింది. దీన్ని బట్టి మాకు మనకు అర్థం కావాలి, ఆయన అందరినీ చూస్తున్నాడు. మానవుల యొక్క హృదయాల్లో ఉన్న రహస్య పాపాలన్నిటిని కూడా చూస్తున్నాడు. అవన్నీ ఆయనకు బాగా తెలుసు. దేవునికి మహిమ కలుగునుగాక. యోబు అంటాడు కదా, యోబు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం, యోబు గ్రంథం, ఆయన దృష్టి చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దృష్టి ప్రపంచములో ఉన్నటువంటి మనుషుల అందరి మార్గముల మీద, నరుల మార్గముల మీద అమ్మ ఉంచబడి ఉన్నది. ఆయన ప్రతి మానవుడి యొక్క నడకలన్నీ కనిపెట్టి ప్రతిరోజు ప్రతి క్షణం మనందరి నడకలు కూడా, ప్రపంచంలో ఉన్న మనుషులందరి మానవుల యొక్క నడకలన్నీ ప్రతిరోజు కనిపెట్టి చూస్తున్నాడంట దేవుడు. అందుకనే దేవుని బిడ్డలమైన మనం జాగ్రత్త వహించవాలి, జాగ్రత్తగా మసులుకోవాలి, జాగ్రత్తగా జీవించాలి. మన నడక తీరు, మన మాట తీరు, మనం ప్రతి విధానంలో పరిశుద్ధత కనపడాలి. కానీ దేవునికి, దేవుని దృష్టిలో మనలో పాపాలు బయలుపడడానికి వీల్లేదు. ఎందుకంటే మానవుల యొక్క రహస్య పాపాలన్నీ ఆయన ముఖకాంతిలో కనబడుతున్నాయి. అట్లాగే సామెతల గ్రంథకర్త జ్ఞాని అయిన సొలొమోను కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపితుడై రాస్తూ అంటాడు. ఆ మాటను మనం గమనిద్దాం. పదిహేనవ అధ్యాయం మూడో వాక్యం, సామెతలు. యెహోవా కన్నులు చూడండి, ఒక స్థలం మీద కాదు, ఒక స్థలానికే పరిమితమైన దేవుడు కాదు ఆయన. ఆయన సర్వజ్ఞుడైన దేవుడు, సర్వాంతర్యామి అయిన సర్వాంతర్యామి అయినటువంటి దేవుడు, ఒక్క క్షణంలోనే అందరితో అందరిలో ఉండే దేవుడు. అందుకనే మరొకసారి చదువుదాం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, అవి చెడ్డవారిని మంచివారిని అవి చూస్తూ ఉన్నాయి. అవి చెడ్డవారిని మంచివారిని కూడా గమనిస్తూ వస్తూ ఉన్నాయి. నా దేవుని బిడ్డలారా, అందుకనే ప్రతి దినము దేవుడు చూస్తున్నాడనే దైవ భయం ప్రతి క్రైస్తవుల్లో ఉండాలంటాను నేను. ఎక్కడికి వెళ్ళినా, ఒంటరిగా ఉన్నా, పది మందిలో ఉన్నా, నలుగురిలో ఉన్నా, ఇద్దరిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఫోన్ చూస్తున్నా, ఏం చేస్తున్నా దేవుడు నన్ను చూస్తున్నాడు. నేను చేసే ప్రతి పాపం ఒకరోజు దేవుని ముఖకాంతిలో నుంచి ఆయన చూపించబోతున్నాడు. ఆయన ముఖకాంతిలో నా రహస్య పాపాలు దాచబడి ఉన్నాయి అనే ఒక దైవ భయం అనేది హృదిలో పెట్టుకున్నప్పుడు దేవునికి ఇష్టమైన వారిగా జీవిస్తాం. యవనస్తుడైనటువంటి యోసేపు ఇదే అంటాడు కదా, పోతీఫర్ భార్యతో, ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి నా దేవుని ఎదుట నేను ఎలా పాపం చేసి నిలబడగలను, నా దేవుడు నన్ను చూస్తున్నాడని కరాఖండిగా చెప్పి పాపం చేయడానికి అవకాశం కుదిరినప్పటికీ పాపాన్ని అగత్పాతాళానికి తొక్కివేసి దేవుని పరిశుద్ధతను గనపరిచాడు, దేవుణ్ణి గనపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పరిశుద్ధతను దేవుణ్ణి గనపరిచాడు యోసేపు. యోసేపులో భయం ఉంది, దేవుడు నన్ను నిరంతరం చూస్తున్నాడు, ఆయన దృష్టి ఎదుట ఇంత ఘోరమైన పాపం నేను ఎలాగూ చెయ్యగలను, ఈ పాపం నేను ఎలా మూటగట్టుకొనగలనని దేవునికి భయపడి పాపాన్ని తొక్కి పడేశాడు. అలాగే ఆదికాండం ఆరవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు మనం చూస్తే, నరులు
భూమి మీద విస్తరించనారంభించిన తర్వాత
నరులు ప్రారంభ దశలో ఆదాము అవ్వ ఏదెను వనంలో నుంచి గెంటివేయబడ్డ తర్వాత
కుమార్తెలు వారికి పుట్టినప్పుడు
ఆ వారి యొక్క సంతతి వృద్ధి చెందినప్పుడు, ఆ భూమి మీద నరుల సంతతి విస్తరించడం ప్రారంభించిన తర్వాత
దేవుని కుమారులు
దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన, చూడండి, మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి.
నరుల కుమార్తెలు చక్కని వారని వారందరిలో తమకు మనసుకు వచ్చిన మనసుకు నచ్చిన స్త్రీల వివాహం చేసుకుని
ఏం చేశారంట? ఇష్టానుసారంగా పాపాలు చేస్తూ వచ్చారు. మూడు వచనాలు చదివారా? అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు
యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమ విషయములో
చూడండి, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను ఆ
నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు నూట ఇరవై ఏళ్ళగును.
చాలు. ఐదవ వచనం,
నరుల చెడుతనము
నరుల నరుల యొక్క చెడుతనము భూమి మీద గొప్పదనియు
భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలో
వారి హృదయాల్లో ఉన్న ఆలోచనలు తలంపులను దేవుడు చూస్తున్నాడు. దేవుడు నిన్ను మాత్రమే కాదు, ఇక్కడ నీ హృదయంలో ఉన్న తలంపులన్నీ, నువ్వేమో ఆలోచిస్తున్నావో, నీ హృదయంలో ఎలాంటి తలంపులు పెట్టుకొని ఉన్నావో అవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. నిన్ను సృష్టించిన సృష్టికర్తకు నీలో ఉన్న ప్రతి విషయం ఆయనకు తెలుసు.
నరుల హృదయములోని ఊహంతయు
ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు
కేవలం ఎల్లప్పుడూ చెడ్డదనియు యెహోవా చూసి తాను భూమి మీద చాలు.
యెహోవా తాను భూమి మీద నరులను చేసినందుకు.
కేవలం ఎల్లప్పుడూ చెడ్డ ప్రవర్తన కలిగిన వారే సత్ప్రవర్తన అలవర్చుకోవటం లేదు. వారి హృదయ తలంపులు అన్నీ కూడా, వారి ఊహంతయు కూడా ఎల్లప్పుడూ చెడ్డగానే ఉంది కానీ దేవునికి ప్రీతికరంగా కనపడటం లేదు. అందుకనే మానవుల యొక్క రహస్య పాపాలు దేవుని ముఖకాంతిలో దాచబడి ఉన్నాయి. పోయిన వారం చెప్పాను, తీర్పు దినములో వాటన్నిటినీ బయటికి తీసుకురాబోతున్నాడు దేవుడు. అదే రీతిగా ఈ రహస్య పాపాలన్నిటికీ భూమి మీద జీవిస్తున్న కాలములో కూడా కొన్ని శిక్షలు మనకు అమలు చేయబడతాయి. చూడండి నా దేవుని బిడ్డలారా, మోషే ఈ విషయాన్ని కరాఖండిగా ఎత్తి క్షుణ్ణంగా నొక్కి వక్కానించి ప్రజలకు బోధించాడు. ఈరోజు మనకు బోధిస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత. అందుకనే మన ప్రతి అడుగు దేవుడు చూస్తున్నాడనే ఆలోచనతో పడాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈనాడు మనం గమనిస్తే క్రైస్తవ యవనస్తులు, యవనరాళ్ళు, యవన పురుషులు, స్త్రీలు వారి యొక్క జీవితాలు లేక మీ జీవితాలు దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మీరు ఎలా ఉన్నాయి దేవుని సన్నిధిలో పరిశీలన చేసుకోవాలి. యవనస్తులు, యవనరాళ్ళు, యవన పురుషులు, స్త్రీలు మీ జీవితాలు ప్రభు సన్నిధిలో ఎలా ఉంచబడుతున్నాయో, మీ ప్రవర్తన తీరు ఎలా ఉంచబడిందో మీరు ఒకంత ఈరోజు పరిశీలన చేసుకోవాలి. దేవుని బిడ్డలుగా దేవుని బిడ్డలుగా ఈ లోకంలో మనం పిలువబడుతున్నాం. ఏమని పిలువబడుతున్నాం ఈ లోకంలో? దేవుని బిడ్డలు, క్రైస్తవులుగా మనం పిలువబడుతున్నాం. కానీ అలా పిలువబడుతూనే రహస్య కలాపాలు, కామకత్వపు చేష్టలు చేస్తూ ఇటు దేవునికి, అటు తల్లిదండ్రులకు, ఇటు దైవ జనులకు అవమానం తెస్తున్నావేమో జాగ్రత్తగా ఉండండి. అటు దేవునికి, ఇటు తల్లిదండ్రులకు, ఇటు దైవజనులకు అవమానం తీసుకొస్తున్నావేమో జాగ్రత్తగా ఉండు. నీ దృష్టికి నువ్వు చేసేది మంచిదిగా కనపడొచ్చు. నీ దృష్టికి నువ్వు చేసేది నీకు మంచిదిగా కనపడొచ్చు, మంచిగా ఉండొచ్చు. ఎందుకంటే కామముతో పూడుకుపోయిన నీ కళ్ళకు, నీ మనసుకు అది సరైందిగా అనిపించవచ్చు. కానీ దేవుని దృష్టిలో అది మహాపాపం అన్నమాట.
కామముతో, కోరికలతో, ఇహలోక సంబంధమైనటువంటి ఇచ్చలతో, పాప స్వభావాలతో నిండిన నీ హృదయానికి నువ్వు చేస్తున్నది నీకు మంచిదే, నీకు సరైనదే అనిపించవచ్చు, కానీ అది దేవుని దృష్టిలో అది ఘోరమైన పాపమని పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్నాడు. యవన బిడ్డ, యవన స్త్రీ, యవనస్తుడా, యవనరాలా, ఈరోజు మీ యొక్క పద్ధతులు మార్చుకోండి. నీవెవరవైనా సరే దేవుని ఎదుట అందరూ సమానులే, దేవుని ఎదుట అందరూ ఒక్కటే. కానీ అది దేవుని దృష్టిలో ఘోరమైన పాపం అన్నమాట. ఎందుకంటే జాగ్రత్త, నీవు క్రైస్తవుడివి, నువ్వు లోకస్తుడివి కాదు. లోకస్తుడు అలా చేస్తే లోకస్తుడు ఒకరోజు అగ్నిగుండంలోకి దేవుడు పంపిస్తాడు, నరక కూపంలోనికి దేవుడు పంపిస్తాడు. అట్లాగే క్రైస్తవుడవై ఉండి దేవుణ్ణి తెలుసుకొని నరకం, పరలోకం ఈ రెండిటి విలువలు, స్థితిగతులు కూడా నువ్వు ఎరిగి నువ్వు నరక శిక్షకే పాత్రురాలు పాత్రుడు అవడానికి ఈ పాపాలకు బానిసై ఆ పాపాల మా కాడి కింద మగ్గిపోతూ ఉంటే ఇక నీకు నరకం తప్పదు. అందుకనే నువ్వు లోకస్తుడివి కాదు, నువ్వు క్రైస్తవుడివి, దేవుని బిడ్డవి. అందుకనే జాగ్రత్త సుమ, ప్రతి రహస్య పాపాలు దేవుని ఎదుట ఉంచబడ్డాయి. చూడండి, అందుకనే ఇలా మాట్లాడే వారి కొరకే దేవుడు ఒక మాట రాయించాడు. ఏమనంటే సామెతల గ్రంథంలో ప్రభు మాట్లాడుతూ అంటారు కదా, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు దారి తీస్తుంది, చేరును అని సామెతల గ్రంథం పదహారు ఇరవై ఐదులో ఆ మాట లిఖించబడింది. ఒకని మార్గము, ఒకని యొక్క నడత వాని దృష్టికి కామముతో పాపముతో పూడుకుపోయిన కళ్లకు, లేకపోతే గర్వముతో పొగరెక్కినటువంటి ఆలోచనలకు, మనసుకు, మనుషులకు వాళ్ళ యొక్క మార్గాలు, వాళ్ళ యొక్క తలంపులన్నీ కూడా సరైనవే అనిపించవచ్చు, కానీ అవి తుదకు అవి మరణానికి దారితీస్తాయి. యవనస్తుడా, యవనరాలా, నీ మార్గాలు దేవుని వైపు మరల్చుకో ఈరోజు. జాగ్రత్త. నీకు నచ్చినట్టు బ్రతకకు, దేవునికి నచ్చినట్టు బ్రతుకు. నీకు నచ్చిందే దేవుని చిత్తం అనుకోకు, దేవుని చిత్తం ఏంటో కనుగొని దేవుని మార్గంలో నడిస్తే నిత్య జీవానికి మార్గం తీస్తుంది. లేదు నాకు సరైంది అనిపిస్తే అది తుదకు మరణ స్థితికి, నరక శిక్షకు పాత్రురాలుగా నిన్ను చేస్తుంది. జాగ్రత్త సుమ. అలాగే సామెతల గ్రంథం పద్నాలుగు పన్నెండులో కూడా ప్రభు మాట్లాడుతూ అంటాడు కదా, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం కలదు, అయితే తుదకు అది మరణానికి త్రోవ తీస్తుంది.
అది మరణంలోనికి నడిపిస్తుంది, అది పాపములోనికి నడిపిస్తుంది. ఆ పాపము మరణ మృదంగాన్ని భోగించి నిన్ను చంపే వరకు అది వదిలిపెట్టదు. అందుకనే దేవుని మాట వింటూ దేవుని దృష్టిలో పవిత్రురాలుగా పవిత్రుడుగా నువ్వు నిలబడటం నేర్చుకోండి దేవుని బిడ్డలారా. మన ఇష్టం కాదు, దేవుని ఇష్టం కొరకు మనం ప్రాకులాడినప్పుడు ఎంతో ఆనందకరమైన జీవితాన్ని దేవుని బిడ్డలారా, యవన బిడ్డలారా మీకు దేవుడిస్తాడు. ఎందుకంటే తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు పిల్లల మీద. వాడు పెరిగి పెద్దవాడై చక్కగా ఎదిగి ఒక ప్రయోజకుడు కావాలని కన్న తల్లిదండ్రులు మేం పడుతున్నటువంటి కష్టం, మేం పడుతున్నటువంటి బాధలు, మేం పడుతున్నటువంటి ఇబ్బందులు, మేం పడుతున్నటువంటి ఇరుకులు, మేం పడుతున్నటువంటి మానసిక ఒత్తిళ్ళు మా బిడ్డలు పడకూడదని ఎంతో ఉన్నతమైన చదువులు చదివిస్తున్నారు. వాళ్ళు ఒక పూట తిని, కొంతమంది తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ వాళ్ళు ఒక పూట తిని తినక ప్రతి రూపాయి కూడబెట్టి మిమ్మల్ని పట్టణాలకు పంపించి పట్టణాల్లో ఉన్నతమైన చదువు చదువుకుంటారని వాళ్ళు మంచి బట్టలు కట్టుకోకుండా, మంచి చెప్పులు వేసుకోకుండా, సరైనటువంటి ఇదిగో భోజనం కూడా చేయకుండా మీ కడుపు నింపడానికి అహర్నిశలు కష్టపడి మీ కొరకు సొమ్ము హెచ్చించి మీరు ఉన్నత స్థాయిలో నిలబడాలని వాళ్ళు కష్టపడుతుంటే ఆ సొమ్ముని వృధా చేస్తూ ప్రేమ, అలాగే ఇలాంటి విచ్ఛిన్నమైనటువంటి ఆలోచనలు, పాప స్వభావాలు కలిగి ఒకరి మీ జీవితాలు పాడు చేసుకుంటూ తల్లిదండ్రులకు దుఃఖం కలిగించకండి. అట్లాగే కొంతమంది తాపీ పని చేస్తూ, అలాగే కొంతమంది కూలి పని చేస్తూ, కొంతమంది వడ్రంగి పని చేస్తూ, ఇలా రకరకాలమైన కొంతమంది ఆ మున్సిపాలిటీ పని చేస్తూ, ఇలా తల్లిదండ్రులు పడుతున్న కష్టం నా బిడ్డలు పడకూడదని వాళ్ళ కలల్ని మీరేం చేయకూడదంటే చంపేయకండి. పట్టణాలకి వెళ్ళి అక్కడ రంగుల వలయాల్లో చిక్కుకొని మీరు పాపములో పడిపోయి ప్రేమలు దోమలు అని పనికిమాలోళ్ళతో సహవాసం చేసి ఆత్మీయులతో సహవాసం చేయకుండా మీ జీవితాలు పాడు చేసుకొని, ఇదిగో ఇదే సరైంది, మీరు అది అవునన్నా కాదన్నా నేను ఆమెనే చేసుకుంటాను, నేను వాన్నే చేసుకుంటానంటే, నిన్ను పుట్టినప్పుడే, నిన్ను చదివి పెరుగుతున్నప్పుడే నిన్ను చదివియకుండా గేదెల కాడికి పంపిస్తే నీ గతి ఏమవ్వు? వ్యవసాయం పనికి పంపిస్తే చదువు లేకుండా నీ గతి ఏమవ్వు?
ఈరోజు ఒక స్థాయికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులను పోషించవలసిన నీవు, తల్లిదండ్రులకు ఆనందం కలగజేయాల్సిన నీవు, ఈరోజు కామకత్వంలో నీ కళ్ళు పూడుకుపోయి మీరు అవునన్నా కాదన్నా మిమ్మల్నన్నా వదిలేస్తా కానీ దాన్ని వదిలేను వాణ్ణి వదిలేనని మీ గర్వపు మాటలు కట్టిపే కట్టి పెట్టండి యవనస్తురాలా. పుట్టగతులు లేకుండా పోతారు యవన బిడ్డల్లారా. ఆఖరికి ఏ గతులు లేకుండా పోతారు? పుట్టగతులు లేకుండా పోతారు. తల్లిదండ్రులను ఏడిపించిన వానికి ఇదిగో మరణమే శరణమని సామెతల గ్రంథంలో ఉంది. వాళ్ళు ఆశలు పెట్టుకొని చేతికెదిగారు. ఒక కలెక్టర్ అవుతాడని, ఒక డాక్టర్ అవుతాడని, ఒక ఇంజనీర్ అవుతాడని, ఒక కానిస్టేబుల్ అవుతాడని ఏదో వారికి తగ్గ ఉద్యోగాలు చేసి నిలదొక్కుకొని సమాజానికి, సంఘానికి, కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతలు తెస్తారని తల్లిదండ్రులు ఉన్నత విద్యలు చదివిస్తుంటే కళ్ళకు పొగరెక్కి పాపపు పొరలు కమ్ముకొని దేవుని బిడ్డలుగా ఉంటూ మందిరానికి వెళ్తూ బైబిల్ తెలిసి కూడా పాపాలు చేస్తే మీ అంత దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరు. దేవుడు క్షమించను కూడా క్షమించడు. మీ ప్రతి రహస్య పాపాలు, తల్లిదండ్రులు కష్టపడి ఒక పూట తినకుండా కడుపు ఎండగట్టుకొని ఆ డబ్బులన్నీ పోగు చేయడానికి ఎన్నో కష్టాలు పడి ఆ డబ్బులు పంపిస్తే ఆమె నెమ్మటేసుకొని స్పీడ్ బ్రేకర్లకు పోను, పబ్బులకు పోను, షికారులకు పోను, బీచ్లకు పోను. నీ తండ్రి రక్తమంతా చెమటగా మార్చి, నీ తల్లి రక్తమంతా చెమటగా మార్చి, నువ్వు కడుపు నిండా బువ్వ తినాలి, మంచి వస్త్రాలు వేసుకొని కాలేజీకి వెళ్ళాలి, మంచి వస్త్రాలు వేసుకొని ఉద్యోగంలో నిలబడాలని వాళ్ళు నీకు డబ్బు పంపిస్తే దాన్ని పాప స్వభావాలకు, విలాసాలకు ఖర్చు పెడుతున్నావేమో జాగ్రత్త. దేవుని ముఖకాంతిలో నీ ప్రతి పాపాన్ని దాచబడి ఉంచాడు. ఒకరోజు బయటికి తీసుకొస్తాడు, సరైన శిక్ష కూడా పడుతుంది. యవనస్తురాల, యవనుడా, నీ తండ్రి నీ తల్లి ఇష్ట ప్రకారం ముందుకెళ్ళు, నీ జీవితం ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉంటుంది. ఏమనుకుంటున్నారు? దేవుని బిడ్డలుగా పిలువబడుతూ లోకంలో దేవునికి తల్లిదండ్రులకు అవమానం తీసుకొస్తున్నారు చాలామంది. మీ బ్రతుకులు మార్చుకోండి. ఎదిగారు, గాడిదలాగా ఎదిగారు. దేనిలాగా ఎదిగారు? బుద్ధి జ్ఞానం ఉండనక్కర్లేదు ఒక్కొక్కళ్ళకి.
యవన వయసులో ఉన్నప్పుడు ఎదురు పడుతున్న శోధనలను జయించడానికి ప్రార్థన చేసుకునే బుద్ధి ఉండక్కర్లే, వాక్యం చదువుకునే బుద్ధి ఉండక్కర్లే. వాణ్ణి ప్రేమించాను, వీణ్ణి ప్రేమించాను, ప్రేమించానంటే అనంగానే ప్రేమిస్తే ప్రేమించావు కానీ సెటిల్ అయినాక వాడికి ఆస్తి ఉంటే వాడిని ప్రేమించు, వానికి ఆస్తి లేకపోతే వాడిని వదిలేయి, ఇట్లా చెప్పే భ్రష్టత్వం కలిగిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు ఈ లోకంలో. డబ్బున్నోన్ని ప్రేమించు, డబ్బున్నోన్ని వదిలిపెట్టకు. ఈ మధ్య ఒక వార్త విన్నాను ఈ రెండు మూడు రోజుల క్రితం. కూతురు ఎవరినో ప్రేమిస్తే ఆ విషయం ఇంట్లో తెలిస్తే నార తీసి తోలు ఆరగట్టాల్సినటువంటి తల్లి ఏం చేయాలి? తల్లి తోలు తీసి తిరగలేయాల్సిన తల్లి వాడిని వదిలిపెట్టకు, వాడికి ఉద్యోగం వస్తుందా రాదా, సెటిల్ అయినాక పెళ్లి చేసుకోరి. పుట్టగతులు లేకుండా ఇతర కుటుంబాల్ని నాశనాలు చేయాలని చూస్తే దేవుడు వాళ్ళని నాశనం చేస్తాడు. కుటుంబాల్ని నాశనం చేయడానికి కొంతమంది ఉంటారు. ఎవడు డబ్బున్నోడున్నాడు, తల్లిదండ్రులు ఇలాంటి బుద్ధి జ్ఞానం ఉండక్కర్లే. క్రైస్తవులయ్యుండి అన్యుల గురించి మాట్లాడటం లేదు. క్రైస్తవులయ్యుండి పిల్లలు తప్పు చేస్తే ఖండించి సరైన మార్గంలో పెట్టి పనికి మళ్ళదానా, ఏం పని నువ్వు చేసేది అని ఖండించి ఇది కరెక్ట్ కాదు, ఇది సరైన ఆలోచనలు కాదు, మేము చెప్పిందేంది నువ్వు చేస్తుందేందని చెప్పనక్కర్లే తల్లిదండ్రులు. ఇలాంటి భ్రష్ట తలంపులతో పిల్లల జీవితాల్ని ఆగం చేస్తున్న తల్లిదండ్రులు కూడా లేకపోలేదు. తల్లిదండ్రులు కూడా నేను సమర్థించటం లేదు. అందరూ కాదు, కొందరు. జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా ఉంచండి, పాపాన్ని ఖండించండి, ప్రోత్సాహపరచకండి. ఎవరైనా సరే మీరు ప్రోత్సాహపరిచిన దేవుడు ప్రోత్సాహపరచడు. వాడంటాడు కదా, ఇన్ని రోజులు దున్నపోతులాగా పెంచి సా సాది సాకి ఒక స్థితిలో ఉంచితే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా మీ రహస్య పాపాలు దేవుని ఎదుట కనపడుతున్నాయి. జాగ్రత్త, మీకు మీరే జీవితాలు పాడు చేసుకోకండి.
కాలేజీకి పోయి ఎక్కడ తిరుగుతున్నారు, ఎటు పోతున్నారో అన్ని తల్లిదండ్రులు సేవకుడు చూడకపోవచ్చు. దేవుడు నిరంతరమైన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, నరులందరినీ దృష్టించి చూస్తున్నాడంట. ఒకరోజు చీకటిలో జరిగినవి బయటికి తీసుకొస్తాడు. కుటుంబాల పరువు తీయకండి, విలువలు కలుగుతూ బతుకుతున్నటువంటి తల్లిదండ్రుల ఇజ్జత తీయకండి. జాగ్రత్తగా బ్రతకండి యవన బిడ్డలారా, యవన స్త్రీలారా, యవన పురుషులారా, జాగ్రత్తగా ఉండండి. దేవుని కొరకు పవిత్రత కలిగి నిలబడి ఉండండి. తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చండి. పవిత్రమైన బ్రతుకు బ్రతకమని సేవకుడిగా, దేవుని సేవకుడిగా సెలవిస్తున్నాను. దేవుడు కూడా తెలియజేస్తున్నాడు. మీకు నచ్చినట్టు కాదు, మీకు నచ్చింది ఇది సరైంది అనుకుంటున్నావేమో, ఇది దేవుని దృష్టిలో ఘోరమైన పాపం. పాపం వలన వచ్చు జీతం ఏంటంట? మరణం. పాపం పరిపక్వమై ఏం ధరిస్తుందట? గర్భాన్ని ధరిస్తుంది. అదే మరణాన్ని కంటుంది. అందుకనే మన ప్రతి రహస్య పాపం ఎవరి దృష్టిలో కనబడుతున్నాయంట? దేవుని దృష్టిలో. ఈరోజు నీకు మంచిగా అనిపిస్తే సరిపోదు, దేవునికి, నీ తల్లిదండ్రులకు, అందరికీ అది సరైందిగా ఉన్నప్పుడే అది దైవ చిత్తం, దేవుని యొక్క మార్గం. హల్లెలూయా. మార్చ్ మారండి. నువ్వు లోకస్తుడి కాదు, నువ్వు క్రైస్తవురాడివి, క్రైస్తవుడివి, దేవుని బిడ్డవని పిలువబడుతున్నావు. లోకంలో పిలువబడుతూ కూడా ఇలాంటి యొక్క పాపపు యొక్క స్వభావాలతో నిండి ఉంటే రెండంతల శిక్ష దేవుడు ఇవ్వబోతున్నాడు. జాగ్రత్త. ఆ శిక్షను తప్పించేవాడు ఎవరు లేరు. వద్దు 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 అని చెప్పారు. చెట్టిపాలెంలో ఒక సహోదరుడికి చెప్తే వినకుండా అమ్మాయిని ప్రేమించానని, ఆమె నా స్వీట్ హార్ట్ అన్నాడు. ఏమన్నాడంట? ఆమె నా స్వీట్ హార్ట్ అన్నాడు. స్వీట్ హార్ట్, ఇది ప్రేమకు, ఈ కామ కోరికలు తీర్చుకోవడానికి ప్రేమ అని రెండు అక్షరాలు పేరు పెట్టుకొని ఆరు నెలలు నాలుగు నెలలు ఈ ప్రేమికులు సంసారం చేసి ఒకరికొకరు పడదు, తన్నుకుంటా ఉంటారు, గుద్దుకుంటా ఉంటారు. ఆ స్వీట్ హార్ట్కు ఉద్యోగం వచ్చేసరికి ఈ సోదరుణ్ణి బాధించటం ప్రారంభించింది. సోదరుడు ఇక స్వీట్ హార్ట్ కొద్దిగా ఏమైపోయింది? ఏమైంది? జీవితాన్ని పాడు చేసేదానిలాగా నిద్రపట్టకుండా రోజు నేను ఉద్యోగం చేస్తున్నాను, నువ్వేం చేస్తున్నావని అతగాన్ని టార్చర్ పెడితే తట్టుకోలేక ఊరేసుకొని చచ్చాడు.
ఈరోజు నీకు నచ్చినట్టు కాదు, దేవునికి నచ్చినట్టు, నీ తల్లిదండ్రులకు నచ్చినట్టు. యవనస్తుడా, యవనరాలా, ఎన్నో ఎంతోమంది తల్లిదండ్రులకు ధిక్కరించి ఇలా చేసి సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళని మనం చూస్తున్నాం. నువ్వే నా ప్రాణమని, నీకోసమే నేనున్నానని మాయమాటలు చెప్పి వాళ్ళని వదిలేసి ఇంకొకరిని చూసుకొని బతుకులు బజారు పాలు చేసిన వాళ్ళని మనం చూస్తున్నాం. నీ దేవుణ్ణి నమ్ము, నీ తల్లిదండ్రులు నమ్ము, నీ సంఘాన్ని నమ్ము, నీ జీవితం బాగుపడుద్ది. ఆమేన్, హల్లెలూయా. ఎవరిని పడితే వాడిని నమ్మి, ఎవరిని పడితే ఆమెను నమ్మి జీవితాలు పాడు చేసుకోకూడదు.